హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో బేలా బ్రాండెడ్ అన్ని కూడా మనకి డిజైనర్ శారీస్ లాగా ఉంటాయి. అలాగే ఫ్లోరల్ ప్యాటర్న్ అనేది ఎక్కువగా వస్తాయి. శారీ పర్పసే కాకుండా లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా ఈ ప్యాటర్న్ స్పెషల్ గా మనం అయితే తెప్పించడం జరుగుతుంది. బ్లౌజ్ రాదు, ఓన్లీ ఐదున్నర మీటరు, అది కూడా మిస్టేక్ గ్రేడ్. యాక్చువల్ గా వెయ్యి రూపాయలు వాల్యుబుల్ శారీ మూడు వందల యాభై రూపాయలు. ఇక క్వాలిటీ అయితే సూపర్. ప్యాటర్న్సే కాదండి, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ తో వస్తాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. నేను గ్రేడేషన్ ఎలా వస్తుంది అనేది కొన్ని శారీస్ కూడా ఓపెన్ చేస్తాను. ప్రతి ఒక్క శారీకి ఒక ప్రొడక్ట్ కోడ్ ఎలా చేస్తాము, అదే ప్రొడక్ట్ కోడ్ తో మనం వెబ్సైట్ లో అప్లోడ్ చేస్తాం. మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి. ఇదివరకు లాగా వాట్సాప్ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయడం లేదు madam. All over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. వీడియో కాల్ ఫెసిలిటీ అనేది రీసెల్లర్స్ ఉంటుంది. విత్ ఫోర్ అవర్స్ లో మీకు పార్సిల్ అనేది రిసీవ్ అవుతుంది. ఎప్పుడైనా సరే సండే అలాగ వస్తే మాత్రం వన్ డే మీకు గ్యాప్ వస్తుంది మేడం. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp link, channel link, website link ఇచ్చాము. మీరు వెబ్సైట్ లింక్ ద్వారా ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే స్టార్టింగ్ లో ఇంట్రడక్షన్ లో గూగుల్లో Sri Panchamukhi saree dot com, S R I P A N C H M U K H I saree dot com మీరు అని టైప్ చేసినట్టయితే మన వెబ్సైట్ అక్కడి నుంచి కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక ఈ వీడియోలో అయితే ఇదిగోండి బేలా బ్రాండెడ్ ఈ విధంగా ఉంటాయి. బేలా బ్రాండెడ్ శారీస్ మూడు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ కూడా రాదు మేడం. చూసారు కదా కలర్ కాంబినేషన్, క్వాలిటీ అంటే మనకు వీడియోలో తెలియదు, ఎక్సలెంట్ క్వాలిటీ కలర్ కాంబినేషన్స్. అలాగే ఇవన్నీ కూడా మనకి శారీ పర్పసే కాకుండా మనకి బొటిక్స్ లో కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా బాగా తీసుకెళ్తున్నారు. నేను అందుకే పర్టికులర్ ఇది బ్లౌజ్ లేకపోయినా తెప్పించడానికి రీజన్ అదేనండి. మెయిన్ బ్లౌజ్ లేకపోయినా ఎందుకు తెప్పించానంటే అదే రీజన్. ఇక శారీలో మిస్ప్రింట్ అని చెప్తున్నాను కదా, ఎక్కడుందో చూసేద్దాము. నేను ఈ విధంగా కొన్ని అయితే ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ చేయను. ఎందుకంటే మనకి కొన్ని ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా బ్రాండెడ్ శారీస్ కాబట్టి గ్రేడేషన్ ఎలా ఉంటుందని ఒక ఐడియాకి వచ్చే రావచ్చు మనం. ఇదిగోండి చూడండి, సూపర్ కలెక్షన్, ఫ్లోరల్ ప్యాటర్న్. మీకు ఇవి కూడా లక్ష్మీపతి లాగా పళ్ళులు రావండి. మనకి జనరల్ గా లక్ష్మీపతి శారీస్ పళ్ళులు రావు కదా, ఇవి కూడా రావు అనమాట. ఇది product code B L one, product code B one B L one madam. Super గా ఉంటుంది. ఇక క్వాలిటీ గురించి అయితే డౌటే ఎక్కలేదు, అంత బాగుంటుంది. వీడియో చివరి వరకు కూడా నేను కొన్ని అయితే ఓపెన్ చేస్తాను, అన్ని ఓపెన్ చేయడానికి వీలు కాదు, కొన్ని అయితే ఓపెన్ చేస్తాను. ఎల్ టూ ఇది ఓపెన్ చేయనండి. బిఎల్ టూ మీకు ప్రొడక్ట్ కోడ్ కూడా దీని మీద పెట్టేస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని చివరిలో ఒకసారి మళ్ళీ ఫైనల్ గా కూడా మీరు చూడొచ్చు అనమాట. నెక్స్ట్ బిఎల్ త్రీ ఇదిగోండి బిఎల్ త్రీ, బిఎల్ ఫైవ్ అండి ఇది. ఈ sari product code B L five. Next B L six. ఇవన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేశాం మేడం. సో యాభై ఐదు రకాల ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నాను. మన దగ్గర వన్ ఫిఫ్టీ ఎబో ఉన్నాయి ప్యాటర్న్స్. నేను ఇందులో ఫిఫ్టీ ఫైవ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదైతే B L six product code. Next light colours, dark colours అన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయి. బిఎల్ సెవెన్ ఇదిగోండి, ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. వాష్లో పోతుంది, అది మనకి వాష్లో పోతుంది. బిఎల్ సెవెన్. ఇప్పుడు నేను ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి బిఎల్ ఎయిట్. మీకు ప్రొడక్ట్ కూడా చెప్తున్నాను, product code B L eight. Sari gradation చూద్దాము. నేను మధ్య మధ్యలో ఇలా ఓపెన్ చేస్తాను, మనకి గ్రేడేషన్ ఏ విధంగా ఉంటుందో కూడా తెలిసిపోతుంది. ఫ్యాబ్రిక్కే మెయిన్ అండి ఇది. నేను బ్లౌజ్ లేకపోయినా పర్టికులర్ ఈ బేలా బ్రాండెడ్ శారీస్ నేను ఎందుకు తెప్పించాను అంటే శారీ క్వాలిటీ, ప్రింటు అండి. శారీ పర్పసే కాకుండా మనం కస్టమైజ్ చేయించుకోవడానికి యూజ్ అయ్యే ప్యాటర్న్స్. నేను జనరల్గా ఇది చాలాసార్లు నేను తెప్పించిన వీడియో చేయలేదండి. ఈసారి మేము సింగిల్ శారీ పర్చేసింగ్ చేసుకునే వాళ్ళ కోసం కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కొన్నిద్దరికి బేలా బ్రాండ్ కాస్ట్ ఎంతో ఐడియా ఉంటుంది కాబట్టి చాలా మంది అడిగారు, బేలా బ్రాండ్ కూడా చేయండి, విశాలు లక్ష్మీపతి ఎలా చేస్తున్నారు అని అంటే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, కట్టు చెంగులో మీకు మిస్ప్రింట్ వచ్చింది చూడండి. ఈ విధంగా మనకి కట్టు చెంగులో మిస్ప్రింట్ వచ్చింది బిఎల్ ఎయిట్. ఇంక శారీ మొత్తం చూడండి, చాలా బాగుంది, ఎక్కడ ఏమీ లేదు, ఉండదండి. ఎందుకంటే మీకు నేను ఎప్పుడు రెగ్యులర్గా నేను షేర్ చేస్తూ ఉంటాను కదా బ్రాండెడ్ శారీస్, మీకు మ్యాక్సిమం గ్రేడేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే బిఎల్ నైన్, బిఎల్ నైన్ అండి. Next product code B L ten, B L ten. చూసారు కదా మేడం, ఈ విధంగా మనకి light colours, dark colour combinations వస్తాయి. క్వాలిటీ విషయంలో బేలా బ్రాండెడ్ శారీస్ వితౌట్ బ్లౌజ్ ఐదున్నర మీటర్ మాత్రమే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెబ్సైట్ లో ఇవన్నీ పిక్స్ అప్లోడ్ చేసాం, వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అనేది కూడా ఆటోమేటిక్గా అక్కడే యాడ్ అయిపోతాయి. ఎటువంటి సందేహం వచ్చినా కూడా మీకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఎస్ఆర్ఐ పిఎన్సిహెచ్ఎంయుకేహెచ్ఐ ఎస్ఏఆర్ఈ శారీ డాట్ కామ్ అని మీరు టైప్ చేసినట్టయితే మన వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతుంది. మేము లింక్ షేర్ చేసినా చేయకపోయినా కూడా మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ బిఎల్ లెవెన్ అండి, product code B L eleven yellow colour combination bandhani pattern వచ్చింది. బాందిని ప్యాటర్న్ కూడా నేను ప్రతి ఐదు శారీస్కి ఒకటి ఓపెన్ చేస్తాను, గ్రేడేషన్ ఎలా ఉంది అని తెలియటం కోసం. అన్నీ కూడా మీకు ఆల్ ఓవర్ ప్యాటర్న్స్ అండి. మీకు ఓన్లీ శారీ, పళ్ళులు రావు, అది కూడా ముందుగానే చెప్తున్నాను. ఇదిగోండి, క్వాలిటీ గురించే తెప్పిస్తున్నాం. బేలా బ్రాండెడ్ శారీ మూడు వందల యాభై రూపాయలు. ఇవి ఎవరైనా టెన్ శారీస్ తీసుకున్నట్టయితే మూడు వేల రూపాయలు madam. Resellers ten sarees different colours మీ సెలక్షన్ వీడియో కాల్లో మీకు నచ్చినటువంటి శారీస్ తీసుకుంటే కనుక మూడు వేల రూపాయలు, మినిమం టెన్ తీసుకోవాలండి. నెక్స్ట్ బిఎల్ ట్వెల్వ్ ఇప్పుడు చూపిస్తున్నటువంటి navy blue colour combination floral pattern వచ్చింది. బిఎల్ ట్వెల్వ్. బిఎల్ థర్టీన్ మీకు orange colour combination, red colour Lahari pattern తీసుకున్నాడు. మనకి లహరీ ప్యాటర్న్ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్ కస్టమైజ్ చేయించుకోవడానికి. Next B L fourteen yellow colour combination mehndi ఫంక్షన్లకి బాగా మనకి యూస్ఫుల్గా ఉంటుందండి. సన్ఫ్లవర్ ఇస్తాడు మనకి ప్యాటర్న్ అనేది టోటల్ ఆల్ ఓవర్. మనం ఎల్లోలో బాగా తెప్పిస్తున్నాము. ఎల్ ఫిఫ్టీన్ ప్రొడక్ట్ కోడ్ ఎల్లోనే చూడండి, సెకండ్ షేడ్ ఇది. ఎల్లోలో మన దగ్గర రెగ్యులర్గా తెప్పిస్తున్నాం అండి కావాలని. బిఎల్ సిక్స్టీన్ ఇది ఓపెన్ చేస్తానండి. బిఎల్ సిక్స్టీన్ చెప్పానుగా, ఐదు శారీస్కి ఒకటి ఓపెన్ చేస్తాను అన్నమాట ప్రకారమే ఓపెన్ చేస్తానండి. శ్రమ అయితే అనుకోను, ఎందుకంటే మీకు కూడా గ్రేడేషన్ ఐడియా రావాలి కదా. ప్రతిదీ ఫోల్డింగ్ మీద చూపించేస్తున్నారు, గ్రేడేషన్ బాగుంది అంటున్నారు, బేలా బ్రాండ్ ఏంటో మాకేం తెలియట్లేదు కదా అని అనుకోకూడదండి. అందుకే ఓపెన్ చేస్తాను నేను. చూసారుగా ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీలో గ్రేడేషన్ ఎలా ఉందో, చాలా అంటే చాలా మైనర్ మిస్టేక్. ఎందుకంటే మేజర్ బ్రాండ్స్ ఏ చిన్న మిస్ప్రింట్ వచ్చినా కూడా ఇదిగోండి ఇది వాష్లో వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇక్కడ మరక ఇదేనండి దీనికి, ఇది వాష్లో వెళ్ళిపోతుంది. దీనివల్ల మనకి ఎంత కాస్ట్లీ శారీ ఎంత తక్కువకి వచ్చింది చూడండి. అన్నీ చెక్ చేస్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే పార్సిల్ రిసీవ్ అయిన వాళ్ళు వీడియో ఫుటేజ్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. డ్యామేజ్ వస్తాయి అంటే నేను మిస్ప్రింట్ గ్రేడేషన్లో డ్యామేజ్ కనుక మీకు వస్తే శారీ రిటర్న్ తీసుకుంటాం. డ్యామేజ్ గ్రేడ్లో డ్యామేజ్ వచ్చిందనుకోండి రిటర్న్ తీసుకో. ఇది మిస్ప్రింట్ అని చెప్పాం కాబట్టి ఈ రేటు. అదే మూడు వందల యాభై రూపాయలు అండి. ఇదే డ్యామేజ్ వస్తే ఎంతో తెలుసా మేడం? ఇది Bela brand damage sarees without blouse రెండు వందల రూపాయలు. అవి కూడా మా దగ్గర ఉన్నాయి. కాకపోతే నేను వీడియోలో సింగిల్ ఇవ్వము, only bundle to bundle ten pieces ఇస్తాం, రెండు వందల రూపాయలండి. ఇది మిస్ప్రింట్ గ్రేడేషన్ అనమాట. B L sixteen. Next B L seventeen navy blue colour combination, మనకి యాష్ కలర్ కాంబినేషను, అలాగే చాక్లెట్ కలర్తో మనకి ఇక్కడ ప్యాటర్న్ అనేది ఇచ్చేసాడు. Next B L eighteen maroon colour, సన్న ప్యాటర్న్ అండి, సిల్కీ ప్యాటర్న్స్ అంటారు. తర్వాత B L nineteen yellow colour lemon yellow shade వచ్చేసింది చూడండి.
మనకి లెమన్ ఎల్లో షేడ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు బిఎల్ ట్వంటీ అండి, ఇది ఓపెన్ చేస్తాను. ఇది లెమన్ ఎల్లోనే, ఇది లెమన్ ఎల్లోనే. చూడండి, ఇక్కడేమో మనకి పింక్ కలర్ లోటస్ ప్యాటర్న్ తీసుకున్నాడు, ఇక్కడైతే మనకి క్రేపర్ ప్యాటర్న్ స్నఫ్ కలర్ తీసుకున్నాడు. దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. బిఎల్ ట్వంటీ గ్రేడేషన్ ఎలా ఉందో చూసేద్దాం. ఓపెన్ చేస్తే శారీ మాత్రం దేనికదే అన్నట్టుగా ఉంటాయండి. ప్యాటర్న్ మెయిన్ ప్యాటర్న్. ఇప్పుడు నేను ఇంతకు మునుపు పర్పుల్ కలర్ ఓపెన్ చేశాను చూడండి, అందులోనే ఇంకొకటి సేమ్ అదే ప్యాటర్న్లోనే ఇది ఒక కలరు. నెంబరింగ్ ప్రకారం నేను ఓపెన్ చేస్తానన్నాను కాబట్టి ఓపెన్ చేస్తున్నాను నెంబరింగ్ ప్రకారం, లేకపోతే సేమ్ ప్యాటర్న్ కాకుండా ఇంకో ప్యాటర్న్ ఓపెన్ చేసేవాడిని. ప్రతి ఐదుకి ఒకటి ఓపెన్ చేస్తానన్నాను కదా, సేమ్ ప్యాటర్న్ ఇది అయినా సూపర్గా ఉందండి. చూడండి, బ్యాక్గ్రౌండ్ లెమన్ ఎల్లో తీసుకున్నాడు. అసలు చాలా అంటే చాలా బాగుంది మేడం. మీకు ఫ్యాబ్రిక్ అయితే వెయిట్లెస్ వస్తుంది. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ బేలా బ్రాండెడ్, మూడు వందల యాభై రూపాయలు. వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవాలి. వీటిలో ఇంకా హండ్రెడ్ ఎబో ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను వీడియోలో ఎన్ని అంటే కొన్ని అవకాశం ఉన్నంత వరకు మాత్రమే చూపిస్తున్నాను. B L twenty one B L twenty one silky pattern వచ్చింది, small pattern. B L twenty two pink colour, floral pattern, pink colour. B L twenty two maroon colour combination తో ఆరెంజ్ కలర్ లహరీ ప్యాటర్న్ తీసుకున్నాడు. బిఎల్ ట్వంటీ త్రీ. ఈ నెంబరింగ్ పెట్టిన తర్వాత చాలా మంది కూడా ఈజీగా ఉందన్నారండి. ఎందుకంటే మేము మీకు స్క్రీన్ షాట్ పెడతాము, ఆ పెట్టినటువంటిది ఐడెంటిఫై మేము చేయాలన్నా మీరు చేయాలన్నా నెంబరింగ్ లేకపోవడం వల్ల కమ్యూనికేషన్ అనేది గ్యాప్ వస్తుంది. మీరేమో మెరూన్ కలర్ ఉంటే ఒక ఐదు శారీస్ రిలీజ్ చేస్తారు, ఆ ఐదు మేము మెరూన్ అని ఎక్స్ప్లెయిన్ చేయగానే మెరూన్ అని అడగగానే మీకు స్ట్రైక్ అవ్వట్లేదు. ఈ నెంబరింగ్ ఇచ్చిన కాడి నుంచి పలానా నెంబర్ అని చెప్పటము, అలాగే వెబ్సైట్లో కూడా సెర్చ్ మోడ్లోకి వెళ్ళి మేము పలానా నెంబర్ సెర్చ్ చేసుకుంటున్నామని ఈరోజు వీడియోలో ఆరు వందల రూపాయల శారీ రిలీజ్ చేశాను కదా నిన్నటి వీడియోలో, అందరూ హ్యాపీగా పర్చేజింగ్ చేశారండి. చాలా మంది కూడా మిస్ అయ్యారు లాస్ట్ టైం. చెప్పానుగా నిన్నటి వీడియోలో నేను ఆరు వందల రూపాయలు ధర్మవరం ఫ్యాన్సీ పట్టు శారీస్ వీడియో రిలీజ్ చేశాను. వెయ్యి శారీస్ తెప్పించాను. ఏదో ఆయన చెప్తూ ఉంటాడు వెయ్యి శారీస్ అని అని అనుకున్నారా? అందుకే నేను ప్రూఫ్ కోసం కూడా స్టార్టింగ్ ఇంట్రడక్షన్లోనే నా దగ్గర ఉన్న కలెక్షన్ చూపించాను. అందరూ హ్యాపీగా వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకున్నారు, చేసుకుంటున్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కావాలంటే కనుక నిన్నటి వీడియోలో ధర్మవరం ఫ్యాన్సీ పట్టు శారీస్ యాక్చువల్గా పన్నెండు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్ ఆరు వందల రూపాయలు. గ్రేడేషన్ చూసారు మీరు, వీడియో చూస్తే మీకే తెలుస్తుంది కదా. నైంటీ పర్సెంట్ వీవింగ్ మిస్టేక్ ఏది రాలేదు, టెన్ పర్సెంట్ ఏదైనా చిన్నవి వచ్చినాయి. ఏది కూడా అంత బాగుంటుంది గ్రేడేషన్ అది. ఇది చూడండి, B L twenty four white colour, B L twenty four dollar buta black colour B L twenty five. ఈసారి ఓపెన్ చేయాలి. వైట్ కలర్ డాలర్ బుటా తీసుకున్నాడు. శారీలో మిస్ప్రింట్ ఎక్కడైనా ఉందా అని చూస్తున్నాను మేడం. ఒక్కటేనండి, వీడియోలో రేట్ తక్కువదైనా ఎక్కువదైనా ఒకేలా కనిపిస్తాయి. కానీ బ్రాండెడ్ శారీస్ మనం మీరు పార్సిల్ రిసీవ్ చేసుకున్న తర్వాత మాకు చాలా మంది కూడా పార్సిల్ రిసీవ్ అయిన వాళ్ళు సో హ్యాపీ, చాలా బాగుంది క్వాలిటీ అని పెడుతున్నారు. అదే రివ్యూ నాకు కామెంట్స్లో ఇవ్వండి. ఎంతగా ఈ వీడియోని వాచ్ చేసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకే, వీళ్ళ దగ్గర మనం కాన్ఫిడెంట్గా కొనొచ్చు అనేది హెల్ప్ అవుతుంది. నాకు కామెంట్ బాక్స్లో కింద కామెంట్ బాక్స్లో రివ్యూస్ ఇవ్వండి. కొత్తగా మన వీడియోని వాచ్ చేసే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. చూశారు కదా, ఏం మిస్ప్రింట్ లేదు. మూడు వందల యాభై రూపాయలు క్వాలిటీ అయితే స్టా చెప్పాను ఇప్పుడే. వీడియోలో తక్కువ రేటుదైనా ఎక్కువ రేటుదైనా ఒకేలా ఉంటుంది. కానీ పార్సిల్ రిసీవ్ అయిన తర్వాత మీరే చెప్తారు. బేలా బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ. ఇదే డాలర్ బుట్ట B L twenty six red colour బ్యాక్గ్రౌండ్తో వచ్చింది. బిఎల్ ట్వంటీ సిక్స్ మేడం ఇది. నెక్స్ట్ బిఎల్ ట్వంటీ సెవెన్ మనకి లైట్ కలర్ తీసుకొని యాష్ కలరు బ్యాక్గ్రౌండ్తో అయితే ఇచ్చేసాడు. సూపర్గా ఉంటుంది ఇది కూడా. Bandhani pattern B L twenty eight చాలా బాగుంటుందండి అసలు ఇది. ఈ మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసిన ఈ ప్యాటర్న్స్తో మనకి లాంగ్ ఫ్రాక్స్ బాగా వెళ్తున్నాయి. B L twenty nine yellow colour combination చూసారుగా, ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేకుండా ప్యాటర్న్కి ప్యాటర్న్కి మిక్స్ అవ్వకుండా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అందుకే రీసెలర్స్ మీరు హ్యాపీగా ten saris different colours different patterns తీసేసుకోవచ్చు. మూడు వేల ఐదు వందల రూపాయలు అయ్యేటటువంటి ఐటము మీకు మూడు వేల రూపాయలకే వస్తుంది టెన్ శారీస్ కనుక తీసుకున్నట్టయితే. తర్వాత వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకోండి మేడం. వెంటనే మీరు చేసిన వెంటనే ఇప్పుడు వీడియో కాల్ చేస్తారా అని అడుగుతున్నారు కదా, కాదండి. వీడియో కాల్స్ స్లాట్స్ బుకింగ్ ఉంటాయి. ఆల్రెడీ మాకు రెగ్యులర్గా రీసెలర్స్ పర్చేసింగ్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఈ వీడియో ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళ కోసం గైడ్ లైన్ చేస్తున్నాను. ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలి. మీ స్లాట్ ఎంత, ఏ టైంకి మీకు వీడియో కాల్ చేయడానికి పాసిబుల్ ఉంటుందని మా స్టాఫ్ మీకు చెప్తారు. చాలా మంది కూడా వెంటనే ఇప్పుడు చేసేయండి అంటున్నారు. వీలు కాదు మేడం, ముందుగా బుక్ చేసుకుంటారు అందరూ కూడా. ఎల్లో కలర్ అండి, బాందిని ప్యాటర్న్ నేను ఇంత మునుపు ఓపెన్ చేశాను. ఈసారి బాందిని ఓపెన్ చేయనండి. నెంబరింగ్ ప్రకారం యాక్చువల్గా నేను ప్రతి ఐదు సారీస్కి అన్నాను కాబట్టి ఓపెన్ చేయాలి, కానీ ఇంకొక ప్యాటర్న్ ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ ఎల్లో కలర్ తర్వాత blue colour thirty one B L thirty one, ఇది కూడా బాందిని ప్యాటర్న్ వచ్చింది. తర్వాత B L thirty two pink colour బ్యాక్గ్రౌండ్తో white colours white colour balls pattern వచ్చింది. నెక్స్ట్ బిఎల్ థర్టీ త్రీ అండి, B L thirty three Next B L thirty four ఇది ఓపెన్ చేస్తాను madam. Super colour, copper sulphate light sky blue mix తో ఇచ్చాడు. అసలు ప్యాటర్న్ అయితే సూపర్. ఇదిగోండి చూడండి, ఎక్కడైనా మిస్ప్రింట్ ఉంది చూడండి. అసలు ఈ ప్రింట్ క్లారిటీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్, ప్రింట్ క్వాలిటీ అన్నీ కూడా బాగుంటాయి. బిఎల్ థర్టీ త్రీ అనమాట ఇది. ఇదిగోండి, సారీ థర్టీ త్రీ కాదండి, thirty four. B L thirty four product code చూడండి. ఎక్కడైనా మిస్ప్రింట్ వచ్చిందా అని మీతో మాట్లాడుతూనే ఎతికేస్తున్నాను, ఎక్కడ ఇప్పటి వరకు రాలేదు. వావ్, డబుల్ క్లాప్స్ కొట్టుకోవచ్చు మేడం. ఇలా అమ్మో, ఇదిగోండి ఇక్కడ చిన్న మరక ఇచ్చాడు చూడండి. క్లాప్స్ కొట్టుకోవద్దులేండి, తొందరపడి చెప్పేశాను. కానీ చిన్న మిస్ప్రింట్, చిన్న మిస్ప్రింట్ చూసారు కదా. B L thirty four product code, super pattern, super colour. Next B L thirty five light milk white కి లక్స్ గ్రీన్ లీఫ్ ప్యాటర్న్ తీసుకున్నాడు. B L thirty five. B L thirty six white colour background తో ఇదిగోండి మేడం, ఎస్ఎస్టి. ఎస్ఎస్టి అంటే సబ్ స్టాండర్డ్, ఈ విధంగా వస్తుంది. సిఎల్ అంటే క్లైమ్లెస్ డ్యామేజ్, థర్టీ సిక్స్ అనమాట అది. B L thirty seven white background తోనే మనకి సన్ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. B L thirty seven. Next B L thirty eight ఇదిగోండి. నెక్స్ట్ బిఎల్ థర్టీ నైన్ ఇది ఓపెన్ చేస్తాను మేడం. చూశారు కదా, ఈ ప్యాటర్న్లోనే ఫోర్ కలర్స్ వచ్చినాయి, మిగిలినవన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చినాయి. ఈ ప్యాటర్న్ ఎలా ఉంటుంది? బిఎల్ థర్టీ నైన్ ఓపెన్ చేద్దాం. వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్తో మనకి సన్ఫ్లవర్ ప్యాటర్న్ లాగా ఉండేటటువంటి ప్యాటర్న్ ఇచ్చాడు. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బేలా బ్రాండెడ్, ఐదున్నర మీటర్ మాత్రమే వస్తుంది శారీ, బ్లౌజ్ రాదు. అయినా కూడా మనం తెప్పేయడానికి రీజన్ ఏంటంటే super patterns, main patterns, quality. ఇక బ్రాండెడ్ అంటే క్వాలిటీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇవి పర్టికులరు నేను కస్టమైజ్ చేయించుకునే వాళ్ళ కోసం ఈ ప్యాటర్న్స్ తెప్పిస్తున్నాను. చూడండి, ఎక్కడా మిస్ప్రింట్ లేదు. ఇది క్లాప్స్ కొట్టుకోవచ్చు మేడం, డౌటే లేదు. చక్కగా చూశాను, ఎక్కడా మిస్ప్రింట్ లేదు. మళ్ళీ రీచెకింగ్ కూడా చేస్తున్నాను రివర్స్, ఎక్కడా లేదు madam. B L thirty nine product code. B L forty ఇదిగోండి బిఎల్ ఫార్టీ. నెక్స్ట్ సేమ్ ఇంత మునుపు మనం ఓపెన్ చేసిన దాంట్లోనే ఫిఫ్త్ కలర్ కాంబినేషన్ అండి అది. బిఎల్ ఫార్టీ వన్ ఇప్పటి వరకు మనం బ్లాక్ కలర్ ఓపెన్ చేయలేదు, ఈ కలర్ ఓపెన్ చేసేద్దాము.
సూపర్గా ఉంటుంది. డార్క్ జెడ్ బ్లాక్ అండి, జెడ్ బ్లాక్ అంటారు. మీకు ఇందులో మిస్టేక్ ఏంటి అంటే నాకు తెలిసినంత వరకు శారీలో ఎటువంటి మిస్ప్రింట్ రాలేదండి. ఇదిగోండి ఎడ్జ్ ఉంది కదా, అది కూడా పైన అన్నమాట. ఈ ఎడ్జ్ వచ్చింది ఇలా కంటిన్యూషన్గా ఎడ్జ్లో మనకి B L forty one product code. శారీలో ఇంకెక్కడైనా ఉందా అని చూస్తున్నాను. హండ్రెడ్కి వన్ నాట్ వన్ పర్సెంట్ రాదు ఖచ్చితంగా, ఎందుకంటే వాడు ఎడ్జ్లో ఇచ్చేసాడు, ఇంక రెండో చోట ఇవ్వడు. B L forty one product code అండి ఇది. నెక్స్ట్ బిఎల్ ఫార్టీ టూ, దీని product code B L forty, sorry అండి వేరే పెట్టేశాను, బిఎల్ ఫార్టీ టూ. నెక్స్ట్ ఇది కూడా బ్లాక్ కలరే వచ్చిందండి. చూడండి ప్యాటర్న్స్ అసలు ఎంత బాగున్నాయో అవి. B L forty three next white బ్యాక్గ్రౌండ్తో వచ్చింది B L forty four, background navy black కలర్తో వచ్చింది బిఎల్ ఫార్టీ ఫైవ్. నేను ఒకటి ఓపెన్ చేస్తాను కదండి, ఇది ఓపెన్ చేస్తాను. యాక్చువల్గా నెంబరింగ్ ప్రకారం ఇది ఓపెన్ చేయడానికి లేదు, కానీ ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకి కొత్తగా కనపడాలి ఓపెన్ చేసినటువంటి ప్యాటర్న్ అనే దానికోసం. ఎందుకంటే ఒక డిజైన్ ఓపెన్ చేసిన అందులో కలర్స్ ఓపెన్ చేయకపోయినా పర్వాలేదు, రకరకాల ప్యాటర్న్స్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఒక ఐడియా వస్తుంది. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత బాగుందో చూడండి. మా దగ్గర ఆల్మోస్ట్ బ్రాండెడ్ శారీస్ రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ రిపీట్ రిపీట్ కొనటానికి అదే కారణం అండి. గ్రేడేషన్ కూడా బాగుంటుంది. ఇక్కడెక్కడైనా ఉందా అని చూస్తున్నాను, ఏమీ లేదు. డబల్ టైం క్లాప్స్ కొట్టుకోవచ్చు మేడం, సూపర్. బిఎల్ ఇక్కడ ఏదో చెప్పాను కదా, బిఎల్ ఫార్టీ త్రీ అండి ఇది. B L forty three product code, ఎటువంటి మిస్టేక్ లేదు. ప్యాటర్న్ చూశారు కదా, సూపర్ హిట్ ప్యాటర్న్, చాలా బాగుంటుంది madam. Next B L forty six అండి. బాల్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు, మనకి లైట్ కలరు పర్పుల్ తీసుకున్నాడు, అదే వంగ వంగ పువ్వు కలర్ అంటారు కదా. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, B L forty seven. Next light colour combination, ఇది కూడా ఓపెన్ చేస్తాను మేడం, చాలా బాగుంటుంది. ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చినాయి కదా, చాలా బాగుంది. ఓపెన్ చేస్తాను. దీని ముందు బాందిని ప్యాటర్న్ ఉంది, బిఎల్ ఫార్టీ ఎయిట్. ఇదిగోండి బిఎల్ ఫార్టీ ఎయిట్ బాందిని. ఇదైతే B L forty nine, B L forty nine floral pattern open చేస్తాను.
క్వాలిటీలు అన్నీ కూడా మనకి బేలా బ్రాండెడ్ చాలా బాగుంటాయి. ఐదున్నర మీటర్ వస్తుంది, మూడు వందల యాభై రూపాయలు. టెన్ శారీస్ పర్చేసింగ్ చేసుకున్న వాళ్ళకి మూడు వేల రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి. వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీరు సేవ్ చేసుకున్నట్టయితే వాట్సాప్ స్టేటస్లో కూడా మీకు అప్డేట్స్ వస్తాయి. మీతో మాట్లాడుతూనే నేను కళ్ళేసి ఎతికేసానండి, కానీ ఎక్కడా కూడా మిస్ ప్రింట్ లేదు. ఇది కూడా మనం క్లాప్స్ కొట్టుకోవచ్చు. B L forty nine product code. Sari చూ చూపిస్తున్నప్పుడే నేను చెప్పాను వింటారండి. సపరేట్గా స్క్రిప్ట్ చెప్తుంటే స్కిప్ కొట్టేస్తారు. మళ్ళీ మీకు గైడ్ లైన్ అందలేకపోయేటప్పటికి వాట్సాప్లో చాటింగ్లో మీ డౌట్స్కి మేము ఆన్సర్ చేయకపోయినా కూడా చాటింగ్కి ఆన్సర్ చేయట్లేదండి అన్నారు. అందుకే శారీ చూపించేటప్పుడు శారీ గురించి కాకుండా మీకు గైడ్ లైన్ చేసేస్తాను. కొత్త వాళ్ళకి ఇన్ఫర్మేషన్గా ఉంటుందండి, పాత వాళ్ళకైతే బోరు కొట్టింది. ఇక నెక్స్ట్ ఇదిగోండి yellow colour combination, B L fifty అనమాట. Next colour combination white బ్యాక్గ్రౌండ్తో వచ్చింది, B L fifty one. Next B L fifty two, వైట్లోనే డిఫరెంట్గా ఉందండి. ఇది ఓపెన్ చేస్తాను, ఇదిగోండి B L fifty two sunflower pattern open చేశాను. ఈ విధంగా క్రేపర్ ప్యాటర్న్ వచ్చింది అయితే ఓపెన్ చేయను, చూడండి ఎలా ఉందో. ఎక్కడైనా ఉందా అని చూస్తున్నాను మేడం. చాలా వరకు కూడా నైంటీ పర్సెంట్ కాదండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ రాల. బేలా బ్రాండెడ్ మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ రాల మిస్ప్రింట్లు. వందలో ఒక ఐదు శారీస్ ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి మేము అన్ని మిస్ప్రింట్ గ్రేడేషన్ అనే చెప్తాము. సేమ్ ప్యాటర్న్లోనే B L fifty three same pattern. Next B L fifty four stripe pattern ఇచ్చాడండి, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ఈ pattern. Next final pattern B L fifty five, పెద్ద డాలర్ పొట్ట ఇచ్చాడు. బిఎల్ ఫిఫ్టీ ఫైవ్ ఓపెన్ చేస్తానండి, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, సూపర్ ప్యాటర్న్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మనకి blue colour and Lux green two colour combinations. ఈ బాల్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, మిస్ప్రింట్ ఎక్కడైనా వచ్చిందంటే ఎక్కడా రాలేదు. చూసారుగా మీరు కూడా, నేను చూ నేను చెప్పలేదని కాదు, మీరు కూడా వీడియోలో చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా కనబట్టలేదు. సార్ మాకు ఎక్కడ కనిపిస్తుందండి లైవ్లోకి వీడియోలోకి అని అంటారా? సరేనండి, నేనే చెప్పేస్తాను, నా మాట మీద మీరు నమ్మకంగా తీసుకుంటున్నారు కాబట్టి. ఎక్కడా లేదు మేడం, డబుల్ చెకింగ్ చేశాను. ఇది కూడా మనకి ఆఫర్లో వచ్చేసింది, మిస్ప్రింట్ గ్రేడేషన్. సరేనండి, ఈ స్ట్రైప్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది, ఇది కూడా ఓపెన్ చేస్తాం. ప్యాటర్న్స్ ఏది కూడా దేనికదే అన్నట్టుగా బాగుంటాయండి ఇవి.
చూడండి, స్ట్రైప్ ప్యాటర్న్ తీసుకున్నాడు, సూపర్గా ఉంది అసలు. మిస్ప్రింట్ ఎక్కడైనా వచ్చిందా అని చూస్తున్నాను, ఎక్కడా లేదండి, లేదండి ఎక్కడా లేదు. ఇది ఫోల్డింగ్, మిస్ప్రింట్ అనుకున్నాను, లేదు మేడం. చూసారుగా, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇచ్చాను. అలాగే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఎస్ఆర్ఐపిఎన్సిహెచ్ఎంయూకేహెచ్ఐఎస్ఏఆర్ఈ డాట్ కామ్ అని మీరు టైప్ చేసినట్టయితే మన వెబ్సైట్ అనేది లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీకు కావాల్సినటువంటి ప్రోడక్ట్ హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చు. అలాగే లాగిన్ అయ్యేటప్పుడు మీ సెల్ నెంబర్ ఇచ్చి రిక్వెస్ట్ ఓటీపీ అనేది మీరు ట్యాప్ చేయండి. అంటే క్రియేట్ అకౌంట్ అని, లాగిన్ అని, పాస్వర్డ్ అని చాలా హెడ్డింగ్లు వస్తాయి. అవేమి మీరు కాకుండా జస్ట్ మీ సెల్ నెంబర్ రిక్వెస్ట్ ఓటీపీ అంటే కనుక లాగిన్ అయిపోవచ్చు. అలా కాకుండా ప్రొడక్ట్ సంబంధించిన డైరెక్ట్ లింక్ మేము పెట్టేస్తాము. ఆ లింక్ అయితే డైరెక్ట్గా మీ ప్రొడక్ట్స్లోకి వెళ్ళిపోవచ్చు. మీకు కావాల్సినటువంటి అన్నీ కూడా హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఎటువంటి సందేహం వచ్చినా వాట్సాప్లో నేను ఒక డెమో వీడియో చేశాను. ఆ డెమో వీడియో లింక్ వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ ఇప్పటి వరకు
పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.